జాతీయ అవార్డుకు ఎంపికైన ముత్తన్నపేట బొర్రా సురేష్ కుమార్. బెజ్జంకి మండల పరిధి ముత్తన్నపేటకు చెందిన యువకుడు, స్వేరో జిల్లా అధ్యక్షులు బొర్రా సురేష్ కుమార్ను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతీయ అవార్డుకు ఎంపిక చేసినట్లు బహుజన సాహిత్య అకాడమీ బిఎస్ఏ జాతీయ కమిటీ అధ్యక్షులు నల్ల రాధాకృష్ణ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రతి ఏటా సాహితీ ప్రియులకు ఇచ్చే ఈ అవార్డుకు ఈసారి సురేష్ని ఎంపిక చేసినట్లు తెలిపారు. తిరుపతిలో ఫిబ్రవరి పదకొండున నిర్వహించే ఈ బహుజన రైటర్ ఏడవ సౌత్ ఇండియా కాన్ఫరెన్స్లో ఈ అవార్డును అందిస్తామని తెలిపారు.
మిత్రులు బుర్రా సురేష్ కుమార్, మరి వారు విద్యార్థి దశ నుంచెల్లే అనేక విద్యా చైతన్య కార్యక్రమాలు నిర్వహించడం, మరీ ముఖ్యంగా pay back to the society. ఇవాళ ఎవరైతే సమాజంలో ముందు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మన వెనుక ఉన్నటువంటి వాళ్ళకు, కింది స్థాయిలో ఉన్న వాళ్ళకు సహకారం అందించాలనే ఒక గొప్ప కాన్సెప్ట్తో పనిచేస్తున్న వ్యక్తి. మరీ ముఖ్యంగా ఇవాళ విద్యార్థుల మరి యువత జీవితాల్లో గొప్ప మార్పుకు కృషి చేస్తున్నటువంటి స్వారోస్ ఇంటర్నేషనల్ అనే సంస్థలో మరి.